అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు కేంద్ర ప్రభుత్వం అదిరిపోయే ఊహించని శుభార్తనైతే తీసుకొచ్చిందండి. pm కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి 16వ విడత నిధుల విడుదలకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. ఈ నెల 28వ తారీఖున మధ్యాహ్నం 12 గంటల నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఈ pm కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి మనకు 16వ విడత 2000 రూపాయలు అయితే జమ అవుతుందని కేంద్రం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఇక ఈ డబ్బులు జమ కావాలి అంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా మనకు ఈ pm కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి ఎన్పిసిఐ లింక్ అనేది చేయించుకోవాలని, ఈ ఎన్పిసిఐ లింక్తో పాటు ఈకేవైసీ కూడా చేసుకోవాలని కీలక ప్రకటన అయితే చేసింది. ఇక ఆ వివరాలన్నీ కూడా మనం ఇప్పుడే వీడియోలోకైతే వెళ్ళి తెలుసుకుందాం. ముందుగా వీడియోను చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్లకు వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగానే తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే అందరికంటే ముందుగానే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడం జరుగుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే మన దేశవ్యాప్తంగా అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం ప్రతి సంవత్సరము కూడా విడతకు 2000 రూపాయల చొప్పున 3 విడతల్లో 6000 రూపాయలనైతే జమ చేస్తూ వస్తుంది. ఇప్పటి వరకు చూసుకుంటే మనకు 15 విడతలు అంటే దాదాపు 30,000 రూపాయలను రైతుల ఖాతాల్లోకి విడుదల చేయడం జరిగింది. ఇక తాజాగా మనకు 16వ విడత నిధులను ఈ నెల 28వ తారీఖున మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు మనకు యావత్మాల్ సభలో మనకు డబ్బులు విడుదల చేస్తారని కూడా కేంద్రం కీలక ప్రకటన అయితే చేసింది. కాబట్టి ఈ నెల 28 మధ్యాహ్నం 12 గంటల నుంచి కూడా దేశవ్యాప్తంగా అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతుల ఖాతాల్లోకి ఈ pm కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి 16వ విడత 2000 రూపాయలు జమ చేస్తామని కేంద్రం కీలక ప్రకటన జారీ చేసింది. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.